Hello! Hi అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, నేను కూడా చాలా బాగున్నాను. ఇదైతే మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. సో, ఈరోజు నేను కొంచెం రొటీన్ చూపించాలి అని అనుకుంటున్నాను. సో, 4 o'clockకే లేచాను ఈరోజు. లేచి మామూలుగా పూజ అంతా చేసుకున్నాను. ఇంతకుముందు వ్లాగ్స్‌లో కూడా చూపించాను కదా! సో, ఇప్పుడైతే టైం వచ్చేసి అరౌండ్ 6:30 అట్లా అవుతుందనమాట. సో, తాతయ్యకి టీ పెట్టి ఇచ్చేసాను. సో, మామిడికాయలు చూసారు కదా ఎంత బాగున్నాయో. మా చెట్టు మామిడికాయలు బాగుంటాయి. పచ్చిగా ఉన్నప్పుడు పచ్చడికి, పండుగ అయినప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. సో, తాతకి టీ ఇచ్చేసాక ఇంకా పనమ్మాయికి కూడా రోజు టీ ఇస్తాననమాట. సో, తను బట్టలు ఉతుకుతుంది కదా, ఇంకా తనకి కూడా టీ ఇచ్చేసాను. ఈలోపు క్యాండీ లేచింది. అరౌండ్ 7:30కి ఏమో లేచినట్టుంది. ఇంకా లేచిన వెంటనే అది కావాలి, ఇది కావాలి అని అడుగుతూ ఉంటుంది. నేను చిన్నగా టీ అందరికీ ఇచ్చేసి నేను కూడా తాగాక ఇంకా అప్పుడు ధూపం అయితే వేసుకుంటాను. దీన్ని దశాంగం అంటారండి. చాలా మంచిది ఇది. మనం ధూపంలో అంటే ఇలా వెలిగించిన ధూప్ స్టిక్లో కనుక మనం ఇది కొంచెం వేస్తే భలే స్మెల్ వస్తుంది. ఇల్లంతా కూడా మంచి స్మెల్ ఉంటుంది ఇది వేస్తే. సో ఈసారి మీరు ఎప్పుడన్నా ఇట్లా పూజ స్టోర్స్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోండి, చాలా మంచిది. అండ్ లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అండ్ అన్నపూర్ణేశ్వరి దేవిని మా అమ్మ కాశీ నుంచి తీసుకొచ్చిందనమాట, నాకు ఇచ్చింది. సో అది నేనైతే వంటగదిలో పెట్టుకున్నాను. అండ్ మిగిలిన దేవుళ్ళని పూజ గదిలో కూడా ఫస్ట్ పూజ గదిలో నుంచే స్టార్ట్ చేస్తాను ధూపం ఇవ్వడం. ఫస్ట్ దేవుళ్ళందరికీ ఇచ్చాక ఆ తర్వాత ఇంట్లో ప్రతి మూలల్లో అలా వేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా దేవుడి దగ్గర వేసాక లోపల కృష్ణుడు ఉన్నాడు కదా, సో కృష్ణుడి దగ్గర కూడా వేస్తున్నాను. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా డెఫినెట్గా వేస్తాను. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, అంటే 2 ఏళ్ల లోపు పిల్లలు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఇలా ధూపం అంతా ఇల్లంతా వేసేసాక ఇంకా వస్తూ ఉంటుంది కదా, ఆ ధూపం ఆ ప్లేట్ తీసుకొని వెళ్ళి వాళ్ళు పడుకునే మంచం కింద పెడితే అక్కడ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా లాగేస్తుంది అనమాట. సో మేము క్యాండీకి అయితే అలాగే చేసేదాన్ని నేను. తనుకి దాని మంచం కింద పెట్టేసేదాన్ని అనమాట. అలాగే నేను దిష్టి గుమ్మడికాయ ఉంటుంది కదా, దీనికి కూడా కంపల్సరీ ధూపం వేసినప్పుడల్లా వేస్తూనే ఉంటాను. మ్యాక్సిమం వీక్లో నేను 7 to 8 times వేస్తూ ఉంటాను. అంటే ఒక్కొక్కసారి 2 పూట్ల వేస్తుంటాను, ఒక్కొక్కసారి ఒక పూటే వేస్తుంటాను. సో శుక్రవారం మంగళవారం అయితే పొద్దున్న సాయంత్రం కూడా వేస్తూ ఉంటాను. సో ఏదో నాకు తెలీదు, ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ లాగా అనిపిస్తుంది మార్నింగ్ అంతా ఇలా వేస్తే. సో ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం నేను మినప అట్టు అంటాం కదా, సో అదనమాట. అయితే దోశలాగా వేయకుండా ఇలా ఆవిరి కుడుములాగా వేస్తున్నాను. అండ్ చట్నీ కోసం ఇక్కడ నేను వేరుశనగ పప్పులు వేయించుకున్నాను. వీటితో పాటు శనగపప్పు కూడా వేస్తాను. ఇంట్లో ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు ఉండవు కదండి, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అలాగా లేనప్పుడు కూడా ఆప్షన్ అనమాట చట్నీలోకి కారం ఎలాగా అని. ఇది మా హస్బెండ్ చెప్పారు నాకు. మనం ఈ పప్పులన్నీ వేసేసుకున్నాక ఒక 1 స్పూన్ అంతా కారం వేసుకుంటే మనకి సేమ్ చట్నీ ఎలా వస్తుంది కదా, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసిన చట్నీ ఫ్లేవర్ ఎలా వస్తుంది కదా, సేమ్ అలాగే వస్తుందన్నమాట. సో ఈ కారం కొంచెం మంటగా ఉంది, అందుకని తక్కువ వేసాను.
అండ్ పప్పులు వేపేసుకున్నాక అందులోనే తాలింపు పెట్టేసి ఆపేస్తాను. సో that chutney రుబ్బేసినాక వెంటనే ఇంకా దాంట్లో వేసేసుకుంటాననమాట. టైము సేవ్ అవుతది. గ్యాస్ కూడా పద్దాకులు వెలిగించాల్సిన అవసరం ఉండదు. పిల్లలు బాగా బలంగా ఉండాలన్నా అండ్ ముఖ్యంగా ఆడపిల్లలకి వెన్నుముక స్ట్రాంగ్‌గా ఉండాలన్నా బలమైన ఫుడ్ పెడుతూ ఉండాలన్నమాట. సో, అందులో అలాంటి రెసిపీస్‌లో ఒకటి ఇదనమాట. ఇదేం లేదు, జస్ట్ మనం మామూలుగా మినువులుంటాయి కదా! వాటిల్ని నానపెట్టేసుకొని గారెపిండిలాగా, అంటే గారెపిండి అయితే కొంచెం గట్టిగా ఏస్తాం కదా! అట్లా కాకుండా కొంచెం లూజ్‌గా అన్నమాట. వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కుదిరితే కొంచెం జీలకర్ర ఉంటే అది వేసేసుకొని చక్కగా మనం ఇట్లా ఆవిరికి ఉడికించుకొని ఇలాంటివి పెడితే పిల్లలకి చాలా బలమండి. నేనైతే ఇలాంటి రెసిపీస్ డెఫినెట్‌గా ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా ముందు ముందు క్యాండీ కోసం నేను డైట్ ఇప్పుడు మారుస్తున్నాననమాట. అంటే ఇన్ని రోజులు మార్చలేదు కానీ ఇప్పుడు కొంచెం మార్చాలి అని అనుకుంటున్నాను. సో, దానికోసం నేను క్యాండీ కోసం కూరకారం అయితే రెడీ చేస్తాననమాట. సెపరేట్‌గా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి, అది ఎలా చేస్తాను అని నేను షార్ట్‌లో అయితే మీకు ఒక షార్ట్ అయితే రిలీజ్ చేస్తాను. ఇదేంటంటే మనకి 6 మంత్స్ నుంచి 5 ఇయర్స్ లోపు పిల్లలకి చాలా బావుంటుంది. సో, ఇలా మనం ఆవిరి కుడుము వేసుకున్నాక ఏంటంటే అది రాకపోతే ఎనకాల కొంచెం వాటర్ చల్లితే సరిపోతుందనమాట. సో, దాంట్లో నుంచి చక్కగా అది ఊడి వచ్చేస్తుంది. తనకి పిజ్జా కావాలంట. సో, పాపం పిచ్చిది తను <laughs> ఇలా ఇచ్చేసి కట్ చేసిస్తే చాలు, ఏదిచ్చినా కూడా పిజ్జా అని అనుకుంటది. సో, తనని నమ్మినంత కాలం నేను దాన్నే పిజ్జా అని చెప్పాలనుకుంటాను. అంటే పిజ్జా దోస అని, దోస బ్యాటర్‌తో కానీ, ఇలా ఆవిరి కుడుము గాని, ఎందుకంటే ఇది తనకి మేలు చేస్తుంది. తన ఆరోగ్యానికి హెల్ప్ అవుతుంది కాబట్టి పర్వాలేదు. సో, మామూలుగా రెగ్యులర్ పిజ్జాస్ అంటే మనకు తెలుసు కదా! ఎంత మైదా ఉంటుంది, ఎంత ఇది ఉంటుంది అని. సో, మనకి వీలైనంత కాలం వరకు మనం ఇలా హెల్తీ ఫుడ్ పెడితే బావుంటుంది. తర్వాత ఎలాగో వాళ్ళు మన మాట ఏమీ వినరు. తర్వాత వాళ్ళు నచ్చింది వాళ్ళు తింటారు. Because ఎవరు నచ్చింది వాళ్ళు తినాలి కదా! అదే కదా ఎవరి ఫ్రీడమ్ అన్నా కూడా. సో, అందుకోసమని అప్పటి వరకు అయితే నేనిది పెడుతున్నాను. సో, ఎర్లీ ప్యూబర్టీ అవ్వకుండా ఉండాలి ఆడపిల్లలు అనన్నా కూడా ఇలాంటి బలమైన ఫుడ్ పెట్టడము, చాలా సీడ్స్ అండ్ నట్స్ రోజు రొటీన్‌లో యాడ్ చేయడము చాలా చాలా మంచిది. లేదంటే ఇప్పుడు పిల్లలు మరీ 6 ఇయర్స్‌కి, 8 ఇయర్స్‌కే ప్యూబర్టీ వచ్చేస్తుంది. చాలా బాధగా అనిపిస్తుంది. Because ఆ టైంలో చాలా గంతులేస్తూ అటు ఇటు ఆడుకోవాల్సిన పిల్లలకి ఏమీ తెలియని వయసులో ఇలా అవ్వటం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ముందు పిల్లలకి కష్టంగా ఉంటుంది. అది తల్లికి కూడా చాలా బాధగా, కష్టంగా ఉంటుంది. కాబట్టి మన వంతు ప్రయత్నంగా మనం ఇలాగా బలమైన ఫుడ్ పెడతాము, వెజిటబుల్స్ పెడతాము, ఫ్రూట్స్ ఎక్కువ పెట్టడము, ఇవన్నీ కూడా మనం చేసుకుంటా ఉంటే బావుంటుంది. వీలైనంత వరకు ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఆపేసేయటము, బయట ఫుడ్స్ తగ్గించేయటము. సో, చాలా వరకు తగ్గించుకుంటూ ఉంటే ఛాన్సెస్ తక్కువుంటాయన్నమాట ఎర్లీ ప్యూబర్షన్‌కి. సో, అది మనం కొంచెం ఆడపిల్ల తల్లిదండ్రులు ఇద్దరూ గుర్తుపెట్టుకోవాల్సిందే. ఎందుకంటే తల్లి వద్దు తినొద్దని చెప్తే కొంతమంది తండ్రులు అదేదో అంటే వాళ్ళకి తెలియక వాళ్ళు ఆఫర్ చేస్తూ ఉంటారనమాట. తిన్నియ్యి ఏమవ్వదు, తిన్నివ్వు ఏమవ్వదు అని అంటారు. బట్ సో, హస్బెండ్స్ మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. Because ఎందుకంటే ఇంకా నానమ్మలు, తాతయ్యలు, అమ్మమ్మలు, తాతయ్యలు వీళ్ళంటే ఇంకా వాళ్ళకి అస్సలు నాలెడ్జ్ లేదు కాబట్టి వాళ్ళు ఇంకా గారాబం చేసి అడిగిందల్లా ఇస్తూ ఉంటారు. బట్ ఎప్పుడైతే హస్బెండ్ అండ్ వైఫ్ ఒక మాట మీద ఉంటారో పిల్లలు కూడా చాలా డిసిప్లైన్డ్గా ఉంటారనమాట. సో, ఈ విషయాన్ని మనం కొంచెం అర్థం చేసుకోవాలి. అది ఫుడ్లో అయినా అవ్వచ్చు, లేదంటే బిహేవియర్లో అయినా అవ్వచ్చు, దేంట్లో అయినా కానివ్వండి, డిసిప్లైన్లో అయినా అవ్వచ్చు, ఏదైనా కానీ హస్బెండ్ అండ్ వైఫ్ ఒక మాట మీద ఉన్నప్పుడు ఆ పిల్లల్లో ఉండే డిసిప్లైనే చాలా డిఫరెంట్గా ఉంటది. Because వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళకి సేమ్ థింగే అందరూ చెప్తారు అనేది తెలుసు. వాళ్ళకి అది తప్పనిసరిగా ఇంకా చెప్పింది చెయ్యాలి అనే డిసిప్లిన్ అయితే తెలుస్తుందనమాట. అలా కాకుండా ఒకళ్ళం తిడుతూ ఒకళ్ళు డిసిప్లిన్ నేర్పించాలనుకోవటం, ఇంకొకళ్ళేమో లేదు పర్వాలేదు అని అనటం. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఎక్కడైతే లీనియన్స్ ఉంటదో వాళ్ళు అక్కడికి పరిగెడతారు. Because అది సింపుల్ కాబట్టి హార్డ్ వర్క్ చేయడం కన్నా కూడా ఎస్కేప్ అవ్వటం చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి అది నేర్చుకుంటారు. బట్ చిన్న పిల్లలప్పుడు అది చాలా ముద్దుగా ఉంటుంది. కానీ పెద్దగా అయ్యాక పిల్లలు అదే డిసిప్లైన్ అనేది వచ్చింది. మంచి అంటే ప్రాపర్ డిసిప్లైన్ లేకుండా ఇలాంటి అలవాటే గనక ముందు ముందు కూడా వెళ్ళింది అనంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చే థింగ్స్ అయితే అవుతాయన్నమాట. లైక్ ఇప్పుడు మనం అందరం మిడిల్ క్లాస్ వాళ్ళమే కదా! ఇప్పుడు పిల్లలు అడిగినవన్నీ చాలా తక్కువ కాస్ట్ కాబట్టి మనం కొనిచ్చేస్తాము. బట్ వాళ్ళు ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళ నీడ్స్ పెరుగుతూ ఉంటాయి. వాళ్ళ నీడ్స్‌కి తగినట్టు వాళ్ళ అవసరాలకు కావాల్సిన ఖర్చులు కానీ, వాళ్ళు అడిగే వస్తువుల ఖర్చులు కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో మనం ఆఫర్ చేయలేకపోతే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, నన్ను ఇంతవరకు ఎందుకు నా పేరెంట్స్ నన్ను బాగా చూసుకోవట్లేదు, నాకు పట్టించుకోవట్లేదు అనే ఆ థాట్స్ వచ్చేస్తాయన్నమాట. సో, అవి రాకుండా ఉండాలంటే వాళ్ళు 100 రూపీస్ అడిగితే మనం 20 రూపీస్‌దే కొనియ్యాలి. వాళ్ళు ఈవెన్ స్కూల్స్ అయినా అంతేనండి. మనం ఇప్పుడు మన కెపాసిటీ మనం ఒక స్కూల్‌కి 1 ఇయర్‌కి ఎల్‌కేజీకి ఒక 40,000-50,000 పెట్టగలం అనుకోండి. బట్ మనం చూస్ చేసుకునే స్కూలు 25,000 to 30,000లో వచ్చే స్కూల్‌లో గనక మనం వేసుకోగలిగితే అక్కడ ఉండే పిల్లలందరూ కూడా ఇలాగే ఉంటారు కాబట్టి, అంటే ఒకటే మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్ నుంచి వచ్చుంటారు కాబట్టి పిల్లల్లో డిఫరెన్సియేషన్స్ రాదు. అట్లా కాకుండా మనం మన కెపాసిటీనే 40,000 కానీ పిల్లల్ని మంచి మంచి చదువులు చదివించాలని చెప్పేసి 1,00,000 రూపాయలు అలా పెట్టేసి మంచి హైఫై స్కూల్స్‌లో వేసామంటే, యాక్చువల్‌గా హైఫై స్కూల్స్‌లో ఉండే వాళ్ళ స్టాండర్డ్స్ హైఫైగానే ఉంటుంది కాబట్టి మన పిల్లలు వాళ్ళతో పోల్చుకొని మన పేరెంట్స్ తక్కువగా చూస్తున్నారు, నేను అడిగిందల్లా ఇవ్వటం లేదు అని కొంతమంది డిప్రెషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇలా రకరకాలు ఎన్నో రకాల పిల్లలు, ఎన్నో రకాల మైండ్ సెట్స్. సో, వీలైనంత వరకు అంటే మనకి తెలిసినంత వరకు కూడా మనము అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ముందు నుంచే పిల్లల్ని ఇలా పెంచుకుంటూ కనుక వెళ్ళిపోయామంటే ఏంటంటే చిన్న చిన్న విషయాలకే వాళ్ళు డిప్రెస్ అయిపోవడము, లేదంటే అలగటము <smacks lips> అట్లాంటియి ఏమీ లేకుండా ఉంటాయన్నమాట. అండ్ నేనేమనుకుంటానంటే చాలామంది చెప్తున్నారు, అంటే పేరెంటింగ్ కోచెస్ కూడా చాలామంది చెప్పేదేంటంటే అస్సలు పిల్లల్ని గదమకండి, అస్సలు ఏమీ అనకండి అని అంటున్నారు. కానీ అస్సలు మనం ఏమనం, మనం ఏమనం ఓకే. అమ్మా, నాన్న ఏమనరు. ఓకే. చాలా గారాబంగా పెంచుతాము. బట్ రేపు వాళ్ళు స్కూల్‌కెళ్ళాక, లేదంటే కాలేజ్‌కి వెళ్ళాక, లేదంటే రేపు పెళ్లి చేసుకున్నాక ఇలా ఎవరన్నా గదవటం సహజమే కదండీ! టీచర్స్ గదవటం సహజము. తర్వాతొచ్చేసి ఈవెన్ వాళ్ళు జాబ్స్‌లో ఉన్నప్పుడు మేనేజర్స్ కొంచెం ఏదన్నా అరవటం అది సహజమే. తర్వాత మ్యారేజ్ అయ్యాక హస్బెండ్ అండ్ వైఫ్స్ మధ్య కొంచెం క్లాషెస్ అది సహజమే. అలాంటప్పుడు ఏమవుతారంటే వీళ్ళని ఇంత గారాబంగా ముద్దు ముద్దుగా, ముద్దు ముద్దుగా పువ్వుల్లాగా పెంచుకున్నప్పుడు ఇది అబ్బాయిలైనా అవ్వచ్చు, అమ్మాయిలైనా అవ్వచ్చండి. ఇద్దరికీ వర్తిస్తది. వాళ్ళకేమవుతుందంటే ఎవరన్నా ఇలాగ ఒక్క గదమంగానే వాళ్ళు ఇంకా ఏడ్చేయడము, ఇంకా అన్నీ మనసుకు తీసేసుకోవటము, నెగెటివ్‌గా ఆలోచించటము, ఇవన్నీ ఎక్కువ అవుతాయేమో అని నా ఫీలింగు. సో, మీరేమనుకుంటున్నారు అనేది మీరు కింద కామెంట్ సెక్షన్‌లో రాయండి. సో, నేనైతే క్యాండీని అప్పుడప్పుడు గదుముతాను. అంటే ఎప్పుడన్నా తప్పు చేస్తుంది అనంటే మాత్రం ఖచ్చితంగా గదుముతాను. నేననే కాదు మా హస్బెండ్ కూడా గదుముతాడు. దీనివల్ల ఏంటంటే తనకి ఎవరైనా నేనిప్పుడు తప్పు చేస్తున్నాను అంటే నన్ను హెచ్చరించే వాళ్ళు ఉంటారు. సో, దాన్ని నేను వినాలి అని ఒక థాట్ ఉంటుంది. అంతేకాని వాళ్ళు నన్ను తిట్టారు, వీళ్ళు నన్ను తిట్టారు అని చెప్పేసి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి మమ్మీ, డ్యాడీస్‌కి చెప్పి ఏడ్చేయడము, మళ్ళీ మీరు వాళ్ళని తిట్టండి అంటము, లేదంటే వాళ్ళని కొట్టండి అంటము. సో, ఇలాంటివన్నీ లేకుండా ఉంటాయన్నమాట. సో, పిల్లలుని చాలా జాగ్రత్తగా పెంచాలనేది నా ఉద్దేశము. అలా అని చాలా సున్నితంగా, చాలా పువ్వుల్లాగా అసలా అలా పెంచకూడదు. కొంచెం రఫ్ అండ్ టఫ్‌గా పెంచాలి అనేది కూడా నా ఉద్దేశం అనమాట. మీరేమనుకుంటున్నారని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సో that ఏంటంటే వేరే పేరెంట్స్‌కి కూడా హెల్ప్ అవుతుంది. సో, ఎందుకు టాపిక్ అలా వెళ్ళిపోయింది కదా! Because నేను ఇది ఆలోచిస్తున్నాననమాట. షార్ట్స్ ఏం చేయాలి? ఏ టాపిక్స్ మీద చేయాలి అని. ఆ టాపిక్ నాకు కొంచెం మైండ్‌లో ఉండింది. సో, నేను వ్లాగ్‌లో షేర్ చేద్దాము. మీరందరూ కూడా ఏమనుకుంటున్నారు అనేది తెలుస్తుంది కదా అనిపించింది నాకు. అండ్ వంట కూడా పొద్దున్నే చేసేస్తున్నాను. ఎందుకంటే నాకు నా బ్యూటీషియన్ వస్తదనమాట. అంటే నేను మంత్లీ వన్స్ లేదంటే 2 మంత్స్‌కి ఒకసారి ఐబ్రోస్, తర్వాత వ్యాక్స్, తర్వాత ఫేషియల్ ఇవి 3 కంపల్సరీ చేయించుకుంటాను. సో, తనని రమ్మన్నాను. సో, తనొచ్చింది. వీడియో వద్దు వద్దు అంటుందనమాట, సిగ్గుపడుతుంది. అండ్ ఈ రోజుకంట 1 ఇయర్ అయిందంట తను నేను కలిసి. అండ్ 1 ఇయర్ నుంచి తను నాకు హోమ్ సర్వీస్ ఇస్తదనమాట. సో, మా ఇంటికే వచ్చి చేస్తది. చాలా బాగా చేస్తుందండి. అంటే నేను ప్రొఫెషనల్స్ దగ్గరికి చాలా సార్లు వెళ్ళాను. లైక్ లారియల్ కానీ, లాక్మే కానీ, గ్రీన్ ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఫేషియల్ చేయించుకున్నప్పుడు నాకు తిను చేస్తే వచ్చినంత మంచి రిజల్ట్ నాకు అక్కడ కూడా రాలేదు. ఈవెన్ గోల్డ్ ఫేషియల్‌లో కూడా రాలేదు. తిను చాలా డిఫరెంట్‌గా చేస్తది. అండ్ టైం తీసుకుంటది. టైం హడావుడిగా చేయదనమాట. చాలా నిదానంగా చేస్తది. అండ్ ఇంత టైం వెయిట్ చేయాలి అనంటే ఖచ్చితంగా అంత టైం ఆ ప్యాక్‌ని వెయిట్ చేపిస్తుందనమాట. సో, అందువల్ల ఏమో చాలా న్యాచురల్‌గా చాలా బావుంటుంది. తిను ఇక్కడనే కాదండి, మేకప్స్ కూడా చాలా బాగా చేస్తుంది. హోమ్ సర్వీస్ తను వేరే వేరే ఊరుల్లో ఎక్కడన్నా హోమ్ సర్వీస్ ఉన్నా కూడా అక్కడికి కూడా వెళ్తుందనమాట. సో, డిస్క్రిప్షన్ బాక్స్‌లో నెంబర్ ఇస్తాను. ఇదేం ప్రమోషన్ కాదు. నా పర్సనల్ ఫీలింగ్ నేను షేర్ చేస్తున్నాను. సో, నేనైతే ఇక్కడ వ్యాక్స్ చేపిచ్చేసుకుంటున్నాను. ఫస్ట్ వ్యాక్స్ అయిపోయాక తర్వాత ఐబ్రోస్ చేపించుకున్నాక తర్వాత ఫేషియల్ చేయించుకుంటాను. నేను వ్యాక్స్, ఐబ్రోస్ వరకు చూపిస్తున్నాను. ఫేషియల్ చూపియట్లేదు. సో, మీరేంటంటే ఎవరన్నా కావాలి అని అనుకుంటే తన ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఉంది. సునీత122 అని. సో, ఇంకొకసారి వేరే షార్ట్‌లో దేంట్లోన్నా ట్యాగ్ చేస్తాను. మీరు అక్కడి నుంచైనా తనని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే నంబర్ నేను కింద ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్‌లో. అక్కడి నుంచైనా మీరు తీసుకోవచ్చు. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. బయట చూసేదానికన్నా కూడా 1 ఆర్ 2 టైమ్స్ తక్కువ ప్రైజెస్. అండ్ పెళ్ళిళ్ళకి కానీ, దేనికైనా కానీ అసలు మేకప్స్ కానీ చాలా బాగా చేస్తుంది. నేనైతే రెగ్యులర్‌గా ఇవి చేపించుకుంటూ ఉంటాను. నాకు తను చక్కగా ఇంటికొచ్చేసింది చెప్పిన టైంకి. చక్కగా మొత్తం అన్నీ నీట్‌గా చేసింది. మన దగ్గర నుంచి ఇంకా ఏమీ అడగదనమాట. ఐస్ వాటర్ ఒకటే అడుగుతది. ఇక మిగిలినయి మొత్తం తనే తెచ్చుకుంటది. చాలా ప్రొఫెషనల్‌గా చాలా చేస్తుంది. మీలో ఎవరైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి, ఒక కొన్ని మేకప్స్ ఉన్నాయి చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు డెఫినెట్‌గా కాంటాక్ట్ చేయండి. అండ్ నా పేరు చెప్పండి. అంటే Creative mom jay Jayashree గారు చెప్పారు అని చెప్పండి. మేబీ తను ఇంకా ప్రైజెస్ మీకు ఇంకా తక్కువ ప్రైజెస్‌కైనా ఇవ్వచ్చు. నేను తనతో ఒకసారి చెప్తాను ఇట్లా వీడియోలో షేర్ చేశాను అని. సో that మీకేంటంటే చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటది ఎవరికన్నా నీడ్ ఉంటే. Because ఆడవాళ్ళకి నీడే కదండీ. ఒక నలుగురు, ఐదుగురు ఉన్నారు హైదరాబాద్‌లో, అందరికీ సర్వీస్ కావాలన్నా కూడా తను అలా వచ్చేసి హైదరాబాద్ అనే కాదు బెంగుళూరు, వైజాగ్, విజయవాడ, గుంటూరు ఎక్కడికైనా సరే తను వెళ్ళి చేస్తాను అని చెప్తుంది. సో, ఇక్కడ నా వ్యాక్స్ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ ఐబ్రోస్ చేయించుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఫేషియల్ కూడా చేయించుకున్నాను. సర్వీస్ అయితే పక్కా 100% డెఫినెట్‌గా చాలా బావుంటుందండి. అందులో డౌటే లేదు. మీకు తెలుసు కదా నేను ఎలాంటి వాళ్ళని రికమెండ్ చేస్తాను అని చెప్పేసి. అందులో మీరు అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. సో, చూసారు కదా ఇక్కడ నేను ఫేషియల్ చేయించుకున్నాను. ఎంత నీట్‌గా ఉందో. అండ్ నేను ఇక్కడ పపాయ ఫ్రూట్ ఫేషియల్ చేయించుకుంటాననమాట తన దగ్గర. సో, నాకైతే చాలా నీట్‌గా చేస్తది. ఫేస్ కూడా నాది బాగా వచ్చేసింది. అంటే మన ఫేస్‌కి ఏ క్రీమ్స్ సూట్ అవుతాయి అనేది కూడా తను చెప్తదనమాట. సో, చాలా బాగా అనిపించిద్ది నాకు.
సో, తర్వాత నేనింకా ఆఫ్టర్‌నూన్ కొంచెం ఫేషియల్ అంతా అయిపోయాక, ఇంకా భోజనాలు అన్నీ అయిపోయాక నేనింకా నెక్స్ట్ రోజు బ్రేక్‌ఫాస్ట్ కోసమయితే దోసకి నానవేస్తున్నాను. ఇవి గుళ్ళే కాబట్టి పొద్దున్న నానవేయట్లేదు. మధ్యాహ్నం నానేస్తున్నాను. సాయంత్రానికైతే సరిపోతుందనమాట. సో, నేను దోస బ్యాటరు సేమ్ అందరూ చేసినట్టే చేస్తాను. ఒక కప్పు మినపప్పు, 2 కప్పులు బియ్యము. నేనైతే పచ్చిశనగపప్పు వేస్తాను కొన్ని. అంటే ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు వేస్తాను. ఎందుకంటే దోసకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ కొంచెం అంటే ఒక పావు టీ స్పూన్ అన్ని మెంతులు కూడా వేస్తాననమాట. టేస్ట్ బావుంటుంది. అండ్ ఇవే కాకుండా నేను దోస బ్యాటర్ రుబ్బుకునేటప్పుడు కొంచెం ఒక గుప్పెడు అటుకులుంటాయి కదా! వాటిని 2, 3 సార్లు వాష్ చేసుకొని, ఆ అటుకులు కూడా పిండి అందులోకి వేసేస్తాను బ్యాటర్‌లో. దోస మంచిగా క్రిస్పీగాను బాగా మంచి గోల్డెన్ కలర్ వస్తుందండి. చాలా బావుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. సో, ఈరోజు వ్లాగ్‌కి ఇంతేనండి. నెక్స్ట్ వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాము. సో, ఈరోజు వీడియో ఎలా అనిపించిందనేది కామెంట్ చేయండి.